ఒకప్పుడు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన వారిని, యుక్త వయసులో ఉన్నప్పుడు నటించిన వారిని కొన్నేళ్ల తర్వాత చూస్తే అస్సలు గుర్తుపట్టలేని పరిస్థితి. ఒకప్పుడు సాదాసీదాగా ఉన్న వాళ్ళు ఇప్పుడు హీరోల్లా ఉంటారు. బక్కపల్చగా ఉన్న వాళ్ళు కూడా హీరో ఫిజిక్తో అదరగొడుతూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న కుర్రాడు కూడా అంతే. ఒకప్పుడు కమెడియన్గా కనిపించిన యువకుడు ఇప్పుడు హీరోలా ఉన్నాడు. బక్కపల్చగా అలరించిన యువకుడు ఇప్పుడు ఎలా ఉన్నారో మీరే ఒకసారి చూడండి. సుమంత్ నటించిన సత్యం సినిమాలో కమెడియన్గా సుమంత్ ఫ్రెండ్ గ్యాంగ్లో ఒకరిగా ఈ వెంకట్ నటించారు. సత్యం రాజేష్తో కలిసి వెంకట్ చేసే కామెడీ అదిరిపోతుంది. ఒక తాడు తీసుకువెళ్ళడానికి రెండు వాహనాలు అవసరమా అని బస్టాప్లో సత్యం రాజేష్ని కొట్టించే సీన్ కడుపుబ్బా నవ్విస్తాయి. ఈ సినిమా తర్వాత మెగాస్టార్ చిరంజీవి నటించిన శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా ఎంత సూపర్ హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అందులో కూడా నటించారు ఆయన. ఈ సినిమాలో శర్వానంద్, మెగా హీరో వైష్ణవ్ తేజ్లు నటించారు. ఈ సినిమాలో నటించిన ప్రతి ఒక్కరివి గుర్తుండిపోయే రోల్స్. అలాగే యువకుడు కూడా ఈ మూవీలో శంకర్ క్లాస్మేట్గా నటించారు. ఇతను వెంకట్ పాలూరి. ఆయన స్వగ్రామం కరీంనగర్. ఫోటోగ్రఫీ మీద ఆసక్తితో హైదరాబాద్ వచ్చి జేఎన్టీయూ కాలేజీలో ఫోటోగ్రఫీ కోర్సులో చేరారు. ఫోటోగ్రఫీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడే ఒక స్టూడియో స్టార్ట్ చేశారు. కృష్ణానగర్లోని మంగా టిఫిన్ సెంటర్ దగ్గరికి వచ్చే సినిమా వారికి ఫోటోలు తీసేవారు వెంకట్. ఆ ఫోటోలు ఫిలిం ఆఫీసులకు వెళ్ళేవి. అక్కడ ఫిలిం డైరెక్టర్లు, నిర్మాతలు ఈ ఫోటోలు చాలా బాగున్నాయి, ఎవరు తీశారని తెలుసుకుని వెంకట్కి కబురు పంపించారు. అలా సినిమాలకు సంబంధించి అప్కమింగ్ హీరో హీరోయిన్ల ఫోటోలు తీసేవారు ఆయన. కొత్త హీరోలకు కొత్త హీరోయిన్లకు లుక్ టెస్ట్ చేసేవారు. అలా ఫేమస్ ఫోటోగ్రాఫర్గా ఎదిగారు. అలా ఫోటోగ్రాఫర్గా చేస్తూనే సినిమాల్లో కూడా అవకాశాలు దక్కించుకున్నారు. ప్రస్తుతం ఆయన ఫోటోగ్రాఫర్గా కొనసాగుతూ ఉన్నారు. photriya venky పేరుతో వెడ్డింగ్ ఫోటోషూట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇరవై మూడేళ్ల నుంచి ఫోటోగ్రాఫర్గా ఉన్నారు ఆయన. సుమారు మూడు వేల ఐదు వందలకు పైగా వెడ్డింగ్ ఫోటోషూట్స్ చేశారు. చిరంజీవి, ఎన్టీఆర్, రామ్ చరణ్, సిద్ధార్థ్, నాని, నవదీప్ వంటి హీరోలకి, కాజల్, సమంత, నయనతార, రష్మిక వంటి హీరోయిన్స్కి ఫోటోషూట్స్ కూడా చేశారట. రీసెంట్గా ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు ఆయన. ఈ క్రమంలో ఆయన చేసిన కామెంట్స్ అయితే వైరల్ అవుతున్నాయి. తను మెగాస్టార్ చిరంజీవి గారికి వీరాభిమానని, శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా కోసం ఇరవై రెండు రోజులు షూట్లో పాల్గొన్నానని తెలియజేశారు. ఇండస్ట్రీలోకి రావాలనుకోవడానికి చిరంజీవి గారే కారణమనే విషయాన్ని తెలియజేశారు. ఆయనతో కలిసి నటించానని కూడా చాలా ఆనందంగా ఉందనే విషయాన్ని తెలియజేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో అయితే వైరల్ అవుతోంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.